హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. వినాయక చవితి శుభాకాంక్షలు. చూసారు కదా, మార్నింగ్ అయితే లేచాను నేను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఇదంతా కడేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయాలండి. ఇంకా బయట అయితే చూసారు కదా, ముగ్గులు వేసేసి ఇంకా అంతా ఇంకా బయట పని అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడిప్పుడు తెల్లారుతుంది. మన వర్క్ అయితే కొంచెం కొద్ది వరకు కంప్లీట్ అయిందండి, అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టీ తాగాలండి. ఇక్కడ మనకు మా ఇంట్లో ఉప్పలమ్మ ఉంది, ఇక్కడ చేయాలి ఈరోజు. ఇంకా చాలా పని పెండింగ్ ఉందండి. మనకు శారీ కలెక్షన్స్ వచ్చాయి కదా, కొంచెం నిన్న బిజీలోనే ఉండే. ఇంకా ఏమన్నా ఫ్రైడే కూడా మనకు దేవుళ్ళని కడగొద్దు అంటారు కదా, అందుకోసమని. ఇక మా తులసి కోట అయితే బాగానే ఉందండి. అప్పుడు చెప్పాను కదా కోతులు విరగ్గొడుతున్నాయని, ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా తులసి కోట దగ్గర ఇవన్నీ చేయాలి. ఇంకా మా ఇల్లు చూపిస్తున్నా, ఎప్పుడు చూపించాను కదా, చూపిస్తున్నానండి. ఇంకా కొన్ని బట్టలు ఉంటే ఉతికేసాను. మార్నింగ్ మార్నింగే అంత నీట్గా పెట్టుకోవాలి కదా ఈరోజు మనము. అయిపోయిందండి. ఇంకా నా పని అయితే బయట పని అయిపోయింది. ఇంట్లో ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవడం అవి చేసేసుకోవాలి. ఇంకా స్నానం పూజ స్టార్ట్ చేయాలి. తర్వాత వంట కార్యక్రమాలు స్టార్ట్ చేయాలండి. ప్రతి ఒక్కటి వీడియోలో వస్తుంది, చూడండి. తులసి కోట అయితే చాలా బాగా వచ్చిందండి, మంచిగా వస్తుంది, మంచిగా అనిపిస్తుంది మాకు. ఓకేనా, బాయ్ అండి.